ప్రైజ్ the lord అండి. బాగున్నారా? సర్వాధికారియు కృపాసత్య సంపూర్ణమైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ మాటలు వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నిండు హృదయపూర్వకమైన వందనాలండి. లేఖన భాగంలో నుంచి ఒక మాటను మనము చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 10వ వాక్యం. అరణ్య ప్రదేశంలో భీకర ధ్వని గల పాడైన ఎడారిలో వాణ్ణి కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వాణ్ణి కాపాడెదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన యొక్క ధ్యానాంశం ఏంటంటే అరణ్యంలో సిలువ, అరణ్యంలో సిలువ అనేటటువంటి విషయాన్ని మనము ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. ఇటు సమయంలో లేఖన భాగంలో నుంచి మీరే మాతో మాట్లాడండి అయ్యా. మాకు కావాల్సినటువంటి మీ యొక్క మాటలతో మమ్మల్ని నింపి బలపరిచి ఆదరించి ధైర్యపరిచి సరిచేసి నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం. అలాగే నీ పక్షంగా నిలవపడుచున్న నన్ను మరుగుపరచండి నాయన. వినుబుద్ధుని అందరికీ కలుగచేయండి. ఆ మాటలు ఆది నుంచి అంతం వరకు వీటిని విని ఆలోచన చేసి నీ కృపలో వర్ధిల్లటానికి సహాయమును దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకను పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి, హల్లెలూయా. ఇటు సమయంలో లేఖనంలో మనం చూసినట్లయితే అరణ్యంలో సిలువ అనేటటువంటి విషయం. అరణ్యంలో ఇజ్రాయేలు జనాంగాన్ని 40 సంవత్సరాలు దేవాది దేవుడు నడిపించటాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు 40 సంవత్సరాలు నడవవలసి వచ్చింది అనేటటువంటి విషయం చాలా సందర్భాల్లో మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. దేవునికి వారు అవిధేయులుగా జీవించటాన్ని, దేవుని మాటకు వారు విధేయులు కాకుండా వారి ఇష్టానుసారంగా ఇహ సంబంధమైనటువంటి విషయాల మీద వారు దృష్టి ఉంచి దేవుణ్ణి ఆయాసపరిచినటువంటి వారిగా లేఖనములో మనం చూస్తూ వస్తున్నాం. మాటి మాటికి మాటి మాటికి దేవుణ్ణి అంటండి ఆయాసపరిచారు అని వాక్యము లేఖనము మనకు అర్థమవుతుంది. సనిగారు అని చెప్పి, గొణిగారు అని చెప్పి దేవుని కార్యాలు వారు గ్రహింపలేనటువంటి వారిగా. ఇంత మాత్రమే కాదు కానీ ఐగుప్తు దేశం నుంచి, ఆ బానిసత్వం నుంచి దేవాది దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకుని బయటకు తీసుకువచ్చినప్పుడు క్షేమకరంగా ఆ ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేలను వారిని నడిపించి శత్రు భయము నుంచి వారిని విడిపించి శత్రువులను ఎర్ర సముద్రపు మధ్యలోనే వారిని హతము చేయటాన్ని మనము చూస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఇంత గొప్ప కార్యాన్ని ఆయన చేశారు. అయినప్పటికీ కూడా వారి యొక్క జీవితాల్లో దేవుని ఎడల కృతజ్ఞత లేనటువంటి వారిగా మనం ఉంటున్నాం. ఏదన్నా ఇబ్బంది వచ్చేసరికి మరలా దేవుణ్ణి సనిగేటటువంటి వారిగా, ఏదన్నా అననుకూలమైనటువంటి పరిస్థితి వచ్చేసరికి మాకు అదే బాగుంది, ఐగుప్తులోనే బాగుంది అని చెప్పి మాట్లాడినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. ఇంత మాత్రమే కాదు, మోషే భక్తుడు 10 ఆజ్ఞలు తీసుకురావడానికి 40 దినములు కొండ మీదకి వెళ్ళినప్పుడు, షీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు అక్కడ మనము చూస్తూ వస్తున్నాం, ఈయన ఏమైపోయాడో, 40 రోజులు అయిపోయింది, బ్రతికున్నాడో లేదో అని చెప్పి మాకు దేవుడు కావాలి అని అక్కడ ఒక దూడను చేసుకుని దాని ముందు గంతులు వేయడాన్ని, వారి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడాన్ని మనము చూస్తూ వస్తున్నాం. దేవుని ఎంతగానో ఆయాసపరచడాన్ని మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి అట్టి అరణ్య ప్రదేశంలో వారు నడిపించబడడానికి కారణం ఏంటంటే దేవునికి అవిధేయులుగా, దేవుని చేసినటువంటి కార్యాలను గ్రహించనటువంటి వారిగా, అంత మాత్రమే కాదు దేవుణ్ణి దూషించేటటువంటి వారిగా మనము చూస్తున్నాం. దేవుడు ఏమయ్యాడో అని చెప్పి ఆయన్ని సనిగి గొనిగేటటువంటి పరిస్థితులను మనం చూస్తూ వస్తున్నాం. కాబట్టి ఈనాటి దినాల్లో మన యొక్క జీవితాల్లో కొన్ని కొన్ని పరిస్థితులు వస్తున్నాయి అంటే అవి నా అవిధేయత వలన ఏమైనా వస్తున్నాయా? అరణ్యము లాంటి పరిస్థితులు నేను అనుభవిస్తున్నాను. ఆర్థిక సమస్యే కావచ్చు, అనారోగ్య సమస్యే కావచ్చు, అవమానాలే కావచ్చు, నిందలే కావచ్చు, అవహేళనలే కావచ్చు. అంత మాత్రమే కాదు, మన అనేటటువంటి వారే మనల్ని కృంగతీసేటటువంటి మాటలు కావచ్చు. నీ వల్ల ఏమవుతుంది, నువ్వేం చేస్తావు, లేకపోతే నువ్వు పెద్ద ఇదనుకుంటున్నావు అదనుకుంటున్నావు అని చెప్పి ఏదేదో ఇష్టానుసారంగా మాట్లాడుతూ కొంతమంది పైకి మంచిగా నేను ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటారు. కానీ వారి పనుల్లో కానీ, వారి మాట, వారి యొక్క ప్రవర్తనలో కానీ ఆ ప్రేమ ఎన్నడూ కూడా కనిపించదు. కానీ దేవాది దేవుడు అంటున్నాడు కదా, ఆయనను ఎన్నిసార్లు కూడా ఇశ్రాయేలు జనాంగము బాధ పెట్టినప్పటికీ కూడా ఆయన తన ప్రేమను మార్పు లేనటువంటి ప్రేమతో, శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్పి యిర్మీయా గ్రంథంలో మాట్లాడినటువంటి విధంగా ఆయన విడువక వారిని ప్రేమించినటువంటి వారిగా లేఖన భాగంలో మనము చూస్తూ వస్తున్నాం. అందుకనే ఆయన అంటున్నారు కదా, నేను నిన్ను కనుగొన్నాను అన్న మాటను మనము చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆవరించాను అన్న మాటను మనం చూస్తున్నాం, పరామర్శించాను అన్న మాటను చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, కనుపాప వలె వాడిని కాపాడాను. నిజంగా ఎన్నిసార్లు దేవునికి అవిధేయులుగా ఉంటున్నప్పటికీ, దేవునికి బాధ పెడుతున్నప్పటికీ కూడా, దేవుణ్ణి తృణీకరిస్తున్నప్పటికీ కూడా, దేవుడు ఏమయ్యాడో అని చెప్పి ఆయన విసర్జించేటటువంటి జనాంగంగా ఉంటున్నప్పటికీ కూడా దేవాది దేవుడు వారిని ఎంతగానో ప్రేమించటాన్ని మనం చూస్తున్నాం. నిజమే కదండి, దేవుని వాక్యంలో మీ దోషంలే మీ పాపంలే దేవునికి మనిషికి అడ్డుగోడలుగా ఉన్నాయి అని చెప్పి యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో మనము చూస్తున్నట్లుగా వారు చేసినటువంటి పనులు మాట్లాడినటువంటి మాటలు దేవునికి అడ్డుగోడలుగా నిలిచినప్పటికీ ఆయన కృపతో వారిని కనుగొనటాన్ని మనము చూస్తూ ఉన్నాం. పాపము ఎక్కడ విస్తరించునో కృప అక్కడ అధికమవును, అక్కడ విస్తరించును అన్న మాటను మనము చూస్తూ వస్తున్నాం. ఆ యొక్క పాప జీవితము వేడ దేవుని కృప విస్తరించింది అని మనకు అర్థమవుతూ వస్తున్నది. ఇట్టి సమయంలో మనము ఆలోచన చేద్దాం. ఈ సెలవు ధ్యాన కూడికల్లో కొంతమంది లెంట్ డేస్ అని చెప్పి, కొంతమంది మండలకాల ధ్యానాలు అని చెప్పి అనుకుంటున్నారు. ఈ సమయంలోనే కాదు కానీ మన జీవితాంతము దేవుని సన్నిధిలో, లేకపోతే దేవుడు మన రక్షకుడు అని అంగీకరించిన ఆ గడియ నుంచి మన జీవితం ముగిసే వరకు, దేవుడు రాకడ వచ్చే వరకు కూడా మనము ఈ యొక్క రక్షణను కాపాడుకునవలసినటువంటి వారిగా, ఈ భక్తిని కాపాడుకునవలసినటువంటి వారిగా, దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో మనల్ని మనము ఆయన కోసం సిద్ధపరచుకుంటూ, ఈ లోకంలో మనకిచ్చినటువంటి బాధ్యతలను మనము సక్రమముగా నెరవేరుస్తూ ఆయన కృపా శరణార్థులుగా మనం ఉండాలి అని చెప్పి దేవాది దేవుడు కోరుకుంటూ వస్తున్నారు. ఒకవేళ ఇట్టి సమయంలో ఆలోచన చేద్దాం, దేవునికి నాకును ఏదైనా అడ్డుగోడ ఉంటే దాన్ని తీసివేసుకుంటాను అని చెప్పి దేవాది దేవునికి మనం అప్పగించుకుందాం. రెండవ మాటను మనము చూస్తున్నట్లయితే దేవాది దేవుడు అంటండి వారిని ఆవరించారు అన్న మాటను మనము చూస్తున్నాం. ముందును వెనుకను నలుదిక్కులా కూడా దేవుడు మనల్ని ఆవరించి ఉన్నారు. ఆయన కృప ఆవరించి ఉన్నది కాబట్టి మనము క్షేమముగా ఉన్నాం. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి మన జీవితాల్లో ఏ క్షణము ఏమి జరుగుతుందో తెలియనటువంటి జీవితాల్లో చాలా సందర్భాల్లో బయటకు వెళ్ళినటువంటి వారు తిరిగి గృహానికి వస్తారు అని చెప్పి నమ్మకాలు లేనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఆవరించి తన క్షేమాన్ని అనుగ్రహిస్తూ వస్తున్నారు. తను మనల్ని ఆవరించి ఈ క్షేమాన్ని ఇస్తున్నారు అని అంటే మనం దేవుని కోసం ఇంకా ఏ పనైతే చేయవలసి ఉన్నదో, లేకపోతే దేవుడు ఈ లోకానికి మనల్ని పంపించినటువంటి పని మనం ఇంకా పూర్తి చేయలేదేమో, లేకుంటే దేవుని స్వారూప్యంలోనికి మనం ఇంకా రావాలి అని చెప్పి ఆయన కోరుకుంటున్నారేమో. ఇటు సమయంలో మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన భక్తి కాదు, మన శక్తి కాదు, మన ప్రార్థన కాదు, మన టాలెంట్స్ కాదు, కానీ దేవుని కృప చేత మనం క్షేమంగా ఉన్నాం. దేవుడు మనల్ని ఆవరించి ఉండుట చేత మనం క్షేమముగా ఉన్నాము అని చెప్పి కృతజ్ఞత కలిగినటువంటి వారిగా దేవుని సన్నిధిలో ఉండుట మనకు క్షేమకరం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత అంటున్నారు దేవాది దేవుడు అంటండి వారిని పరామర్శించారంటండి. ఆనాడే కాదు, ఈనాటి దినాల్లో కూడా మనల్ని పరామర్శించున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అనేక సందర్భాల్లో అందరూ ఉన్నప్పటికీ కూడా ఒంటరితనాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు, మన చుట్టూ అందరూ ఉంటారు, కుటుంబం ఉంటుంది, బంధువులు ఉంటారు, భార్య భర్త అన్న తమ్ము అక్క చెల్లెలు బిడ్డలు అందరూ ఉంటారు. కానీ మనస్సులో ఒంటరితనాన్ని అనుభవించేటటువంటి జీవితాలు ఈ మధ్య కాలంలో ఈ యొక్క అంత్య దినాల్లో ఎక్కువైపోతున్నాయి. మనస్సులో నెమ్మది లేక, మనస్సులో గలిబిలి చేత ఉంటున్నటువంటి పరిస్థితుల్లో దేవాది దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పరామర్శిస్తాను అంటున్నారు. ఒకవేళ ఈ లోకంలో మనుషులు మనల్ని పరామర్శించి ఆ కాసేపు ఆదరణ కలుగుతుందేమో, ఆ కాసేపు ధైర్యం కలుగుతుందేమో, ఆ కాసేపు మన కన్నీరు తుడిచేటటువంటి వారిగా ఉంటారేమో. కానీ దేవాది దేవుడు మన కన్నీరు తుడిచినప్పుడు, మనల్ని పరామర్శించినప్పుడు ఆ బాధ, కష్టము ఎంత మాత్రము కూడా మనకు అనిపించదు. ఆ తర్వాత అనుకుంటాం కదా, దేవుడు పరామర్శించినప్పుడు ఇప్పటి వరకు పడిన బాధ నేనేనా అనుభవించింది, ఇప్పటి వరకు పడింది ఇవన్నీ నేనేనా దాటుకుంటూ వచ్చింది, నేనైతే కాదు, నా దేవుడే నన్ను దాటించాడు అని చెప్పి మనము చెప్పగలుగుతూ వస్తుంటాం. ఇట్టి సమయంలో ఆలోచన చేసుకుందాం. అంత మాత్రమే కాదు అంటున్నారు కదా, కనుపాప వలె వారిని కాపాడాను అని చెప్పి దేవాది దేవుడు మనల్ని ఒక్క క్షణము కూడా నిద్రించక, అందుకనే ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని అన్న మాటను మనం చూస్తాం. కంటి రెప్ప వేయకుండా మనల్ని కాపాడుతున్నటువంటి సంరక్షకుడు, కాపాడేటటువంటి దేవుడు. ఈ లోకంలో సెక్యూరిటీ గార్డ్స్గా కాపాడటానికి కొంతమందిని పెట్టుకుంటారు, కానీ వారి చేతే మరణించేటటువంటి అనుభవాల్లో, లేకపోతే వారి చేతే మోసపోయేటటువంటి అనుభవాల్లో వారు ఇతరులతో, శత్రువులతో ఏకీభవించి ఎవరైతే పెట్టుకున్నారో వారికి హాని చేసేటటువంటి పరిస్థితులు ఈ లోకంలో ఉండవచ్చేమో. కానీ మన యొక్క దేవుడు కాపుదల ఇచ్చినప్పుడు అది చాలా ఆశీర్వాదము, క్షేమాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందుకని దేవుని వాక్యం ఆయన అంటూ ఉంటారు కదా, ఎలీషా ప్రవక్త చుట్టూ అగ్నిరథములను కాపుదలగా ఉంచారు అన్న మాట లేఖనములు మనము చూస్తూ వస్తుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి కాపుదల అనేకమైనటువంటి దూతలను మన చుట్టూ ఆయన ఉంచినట్లు మనం చూస్తున్నాం. మన పాదములకు రాయి తగలకుండా ఆయన తన దూతలకు ఆజ్ఞాపించిన అన్న మాటను లేఖనంలో మనం చూస్తున్నాం. నిజంగా ఆయన కాపుదల, ఆయన సంరక్షణ, ఆయన భద్రత లేకపోతే మనం ఈరోజు ఈ విధంగా ఉండలేము. అయితే ఇట్టి సమయంలో లేఖనంలో మనం ఒక మాటను ఆలోచన చేసి ఈ భాగాన్ని మనము ముగించుకుందాం. ఇట్టి సమయంలో మన యొక్క అంశం ఏంటండి? అరణ్యంలో సిలువ. ఇజ్రాయేలు జనాంగము అరణ్యంలో సంచారము చేస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ సిలువ మనకు కనబడుతుంది. ఏ విధంగా అంటే ప్రత్యక్షపు గుడారాన్ని దేవాది దేవుడు ఆ యొక్క మోషే భక్తునికి, అహరోనికి అక్కడ కట్టమని చెప్పినప్పుడు వారు నిర్మించడాన్ని మనం చూస్తున్నాం. దేవాది దేవుడు అక్కడికి దిగివచ్చారు అన్న మాటను కూడా లేఖనంలో గతంలో మనం పరిశీలన చేసుకుంటూ వచ్చాం. ఆ ప్రత్యక్షపు గుడారము చుట్టూ 12 గోత్రాల వారిని ఒక్కొక్క దిక్కున 3 3 గోత్రాల వారిని దేవాది దేవుడు నిలిపినట్లు మనము చూస్తున్నాం. మొట్టమొదట తూర్పు దిక్కున మనము చూస్తున్నట్లయితే అక్కడ యూదా, ఇశ్శాఖారు, జెబూలూను గోత్రాలు మనకు కనబడుతూ ఉంటాయి. సంఖ్యాకాండము 2వ అధ్యాయము 3 నుంచి 9 వరకు ఈ మాటలు మనము చూస్తుంటాం. అలాగే పడమట దిక్కున మనము చూస్తున్నట్లయితే ఎఫ్రాయిము, మనష్షే, బెన్యామీను గోత్రాలు మనకు కనబడుతూ ఉంటాయి. అక్కడ సంఖ్యాకాండము 2వ అధ్యాయము 18 నుంచి 24 వచనాలు మనం చూస్తుంటాం. ఉత్తర దిక్కున దాను, ఆషేరు, నఫ్తాలి గోత్రాలు కనబడుతుంటాయి. సంఖ్యాకాండము 2వ అధ్యాయము 25 నుంచి 31 వరకు మనము చూడగలుగుతూ ఉంటాం. ఆ తర్వాత మనము చూసినట్లయితే దక్షిణ దిక్కున రూబేను, షిమ్యోను, గాదు గోత్రాలు మనకు కనబడుతూ వస్తుంటాయి. ఇంటి సమయంలో మనం ఆలోచన చేయవలసినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ లేవి గోత్రము లెక్కలో మనకు కనబడదు. వారు యాజకులుగా నియమించారు కాబట్టి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం ఒక మాటను ఆలోచన చేయాలి. ఉత్తర దిక్కు, తూర్పు దిక్కున ఉన్నటువంటి వారు దేవుణ్ణి స్తుతించేటటువంటి జనాంగంగా ఆయన సిలువ చెంత చేరినటువంటి మనము ఆయన సిలువ పాదాల చెంత ఉండి ఆయన శరణు చొచ్చు. అందుకే శరణం నీ చరణం అని చెప్పి ఇదిగో దేవా నా జీవితం అనేటటువంటి పాటలో మనము చూస్తూ వస్తుంటాం కదా. నాకు శరణము నీ చరణమే, అంటే నీ పాదాలే నా శరణమయ్యా అని చెప్పి ఎంత గొప్పగా రాశారో కదండి ఆ భక్తులు. ఇక్కడ మనము చూస్తున్నట్లయితే ఈ తూర్పు దిక్కున యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆయన కాళ్ళు క్రిందకు ఉంటాయి ఉన్నటువంటి దిక్కుగా మనకు కనబడుతుంది. రెండు కాళ్ళకు మేకులు కొట్టినటువంటి దిక్కుగా మనకు కనబడుతున్నది. ఆ యొక్క దిక్కున మనము చూస్తున్నట్లయితే ఈ యొక్క మూడు గోత్రాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఏ యూదా, ఇశ్శాఖారు, జెబూలూను. ఈ యొక్క యూదా గోత్రంలో నుంచే నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావటాన్ని మనము చూస్తూ వస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనము చూస్తున్నట్లయితే ఈ యూదా అంటే స్తుతి. ఈ యొక్క జనాంగము ద్వారా మనము సిలువ చెంత చేరినప్పుడు అరణ్యంలో ఉన్నటువంటి సిలువ చెంత ఉన్నటువంటి వీరి జీవితాల్లో కానీ మనము సిలువ ధ్యాన కూడికల్లో సిలువను గూర్చి, సిలువ త్యాగాన్ని గూర్చి మనము తలపోయిచున్నటువంటి మన జీవితాల్లో దేవుణ్ణి స్తుతించేటటువంటి వారిగా ఉండాలి అని చెప్పి మనకు అర్థమవుతూ వస్తున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యము సెలవిస్తుంది, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. మనకు శోభనిచ్చేది. ఈ లోకంలో మనం మనుషులు చూసినట్లయితే చక్క ముఖం అందంగా కనిపించాలి అని చెప్పి అనేకమైనటువంటి క్రీములు కానీ, లేకపోతే ఫేషియల్స్ కానీ, లేకపోతే ఇంకా అనేకమైన బయట చేయించుకుంటూ, లేకపోతే వారి ఇంట్లో చిట్కాలను వాడుతూ మంచిగా అందంగా కనబడాలి అని చెప్పి అంటారు. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది, మన ముఖం ప్రకాశించాలంటే దేవుణ్ణి స్తుతించేటటువంటి వారిగా ఉండాలి. ఒక భక్తుడు చెప్తూ ఉంటారు కదండి, మన మోకాళ్ళు నల్లబడితేనంటండి మన ముఖం తెల్లబడుతుందంట. ఆ ప్రకాశము, ఆ యొక్క దేవుని యొక్క సన్నిధి మన ముఖంలోనే కనబడుతుండదు. ఉదాహరణకు చూస్తున్నట్లయితే ఒకానొక సమయంలో భక్త సింగ్ గారంటండి ఆ రోడ్డు అమ్మట వెళ్తున్నారంట. ఒక రోడ్డు వెళ్తుంటే అతన్ని చూసి చిన్న పిల్లవాడు అంటున్నాడంట, అమ్మా ఏసై అటు వెళ్తున్నాడు, అమ్మా ఏసై అటు వెళ్తున్నాడు అంటే ఏసై అటు వెళ్ళటం ఏంటి అని చెప్పి బయటకు వచ్చి చూసినప్పుడు భక్త సింగ్ గారంట. అంటే భక్త సింగ్ గారి జీవితంలో ఏసైను చూపించగలిగారు. అలాగే మన యొక్క ముఖముల్లో దేవుని ప్రకాశము మనము కనబడేటటువంటి విధంగా మన యొక్క భక్తి జీవితాన్ని మనం కొనసాగించేటటువంటి వారిగా ఉంటూ ఉండాలి అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనము చూసినట్లయితే మన ముఖాలు ఆ విధంగా ప్రకాశించాలి అంటే మన స్థితిని మార్చేది స్తుతి. స్తుతియాగం అర్పించేవాడు దేవుని మహిమపరచుచున్నాడు, తన రక్షణ మార్గమును సరళము చేసుకుంటున్నాడు అన్న మాటను మనం చూస్తూ వస్తుంటాం. అంత మాత్రమే కాదు, తెస్సలోనిక రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వాక్యములో మనము చూసినట్లయితే ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ ఏ విషయాల్లో స్తుతి చెల్లించాలంటండి? ప్రతి విషయంలో స్తుతి చెల్లించాలంట. దేవునికి స్తుతి చెల్లించుట దేవుని చిత్తము అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయ్యా నీ చిత్తం ఏంటయ్యా, నీ ప్రణాళిక ఏంటయ్యా, నీ ఉద్దేశం ఏంటయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తూ వస్తుంటారు. కానీ దేవుణ్ణి స్తుతించే అనుభవాలు చాలా తక్కువగా మనుషుల్లో కనబడుతుంటాయి. ప్రార్థన అనేసరికి మొట్టమొదట దేవుణ్ణి స్తుతించేటటువంటి విధంగా ప్రార్థన ప్రారంభం అవ్వాలి. దేవుడు ఏమై ఉన్నాడో ఆయన ఘనపరుస్తూ, దేవుని ఔన్నత్యాన్ని ఘనపరుస్తూ. అందుకనే కీర్తన 47:2 మనము చూస్తే యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి రాజయ్యున్నాడు అన్న మాటను మనము చూస్తున్నాం. ఆయన ఏమై ఉన్నాడో అనేటటువంటి అవగాహనతో, లేకపోతే ఆయన మన జీవితాల్లో ఏం చేస్తున్నాడు అనేటటువంటి అవగాహనతో దేవుని స్తుతించేటటువంటి వారిగా మనము ఉండాలి అని చెప్పి అర్థమవుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇటు సమయంలో మనం ఆలోచన చేద్దాం. స్తుతి మన స్థితిని మారుస్తుంది. స్తుతిని చేయగలుగుతున్నాము. ప్రార్థన మొదలుపెట్టింది, అయ్యా నన్ను దీవించు, నా బిడ్డలను దీవించు, నాకు ఆ అవసరత ఉన్నది, ఈ అవసరత ఉన్నది, వీటన్నిటి నుంచి, ఈ సమస్యల నుంచి నన్ను విడుదల చేయండి, నన్ను గొప్పవాళ్ళు చేయండి, నాకు ఇల్లు ఇవ్వయ్యా, బిడ్డల్ని ఇవ్వయ్యా, వివాహాలను ఇవ్వయ్యా, లేకపోతే చదువుల్లో తోడుగా ఉండయ్యా, బిడ్డలు బయటకు వెళ్తున్నారు, కాపుదలు, ఇటువంటి ప్రార్థనలే మనం వింటూ వస్తున్నాం. కానీ నా బిడ్డల క్షేమము కొరకు వారి నోట నిత్యము స్తుతిని ఉంచులాగన వారికి క్షేమం కలుగునట్లు నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను అని చెప్పగలిగేటటువంటి వారు చాలా తక్కువ మంది కనబడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ ఆలోచన చేసినట్లయితే మన ముఖాలకు శోభను కలుగచేసేది, మన భక్తి జీవితానికి అందాన్ని కలుగచేసేది స్తుతి అని. అంత మాత్రమే కాదు, రెండవది దేవుని చిత్తము నెరవేర్చుట స్తుతించుట దేవుని చిత్తము నెరవేర్చుట అన్న మాటను మనము చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనము చూసినట్లయితే యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరమును. 136వ కీర్తన 1వ వాక్యంలో మనము చూస్తూ వస్తాం, ఆయన కృప నిరంతరము మన ఎడల ఉండునట్లుగా దేవుణ్ణి స్తుతించాలి. ఆయన కృప పొందుకునేటటువంటి వారిగా దేవుణ్ణి స్తుతించే అనుభవాల్లోనికి మనం నడిపించబడాలి అని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాదు, కీర్తన 11:1లో మనము చూసినట్లయితే యెహోవా శరణు జొచ్చియున్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోమ్ము అన్న మాటను ఇక్కడ అంటున్నాడు. యెహోవా శరణు జొచ్చియున్నాను అని చెప్పి ఆయన్ను వేడుకుంటూ స్తుతించడాన్ని మనము చూస్తూ వస్తున్నాం. ఇక్కడ లేఖనములో మనము చూస్తూ వచ్చినట్లయితే అనేక విషయాలు మనకు కనబడుతుంటాయి. కీర్తన 22:3లో మనం చూసినట్లయితే ఇజ్రాయేలు చేయు స్తుతుల మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు అన్న మాటను చూస్తుంటాం. చిన్నపిల్లలు చేయు స్తుతులు మీద ఆయన అంటండి దుర్గము నిర్మించుకున్నాడు అన్న మాటను కూడా మనము చూస్తుంటాం. అందుకనే మనము స్తుతించినప్పుడు దేవుని సన్నిధి మనతో ఉంటది. ఆయన మన మధ్యకు దిగి వస్తాడు. ఇజ్రాయేలు చే స్తుతుల మీద ఆసీనుడవుతాడు. ఇంత మాత్రమే కాదు, ఫిలిప్పీ పత్రికలో మనం చూసినట్లయితే ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ప్రార్థన విజ్ఞాపనలు అంటే దేవునికి తెలియచేయాలంట. మన బాధను, మన యొక్క సమస్యను దేవునికి తెలియచేసేటటువంటి, మన చింతను దేవునికి తెలియచేసేటటువంటి వారిగా ఉండాలి అని చెప్పి లేఖనం ద్వారా మనకు అర్థమవుతుంది. తద్వారా మనకేం కలుగుతుందండి? సమాధానము కలుగుతుంది. అలాగే లూకా సువార్త 24:49లో మనము చూసినట్లయితే పరిశుద్ధాత్ముడు దిగి రావటాన్ని మనము చూస్తూ వస్తున్నాము. ఆ తర్వాత మనం చూసినట్లయితే కీర్తన 53:23లో ఇందాక చెప్పుకున్నట్లు రక్షణ మార్గము సరళము చేసుకోవటానికి వీలవుతున్నది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క సమయంలో దేవుని మాటలు వింటున్న మన యొక్క జీవితాల్లో దేవుని సిలువ చెంతకు వచ్చినప్పుడు ఆయన పాదాలు చెంత చేరిన మనము దేవుని స్తుతించేటటువంటి వారిగా ఉండాలి. దేవుని స్తుతించుట ద్వారా మన ముఖ ప్రకాశము, మన భక్తి ఇంకా పెంపొందేటటువంటిదిగా ఉంటుండది. రెండవది మనము చూసినట్లయితే దేవుని చిత్తము నెరవేర్చేటటువంటి వారిగా ఉంటాం. మూడవది దేవుని కృప పొందుకునేటటువంటి వారిగా ఉంటాం. నాలుగవది దేవుని మన మధ్య నివాసము చేస్తాడు మన స్తుతుల మీద. అప్పుడు దేవుడే మన మధ్య ఉన్నప్పుడు దేవుడు మన యొక్క జీవితాల్లో ఏదైతే అడుగుతామో అట్టి కార్యాలు మనము పొందుకుంటాం. ఆ తర్వాత మనల్ని సమస్య నుంచి విడుదల అనుగ్రహిస్తారు. అంత మాత్రమే కాదు, మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తారు అని చెప్పి దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తారని, అంత మాత్రమే కాదు రక్షణ మార్గమును సరళము చేస్తారు అని చెప్పి లేఖనం ద్వారా మనము వింటూ ఉన్నాం. కాబట్టి ఇట్టి సమయంలో ఆలోచన చేద్దాం. ఆ యొక్క అరణ్యంలో ఉన్నటువంటి సిలువ దగ్గర తూర్పు దిక్కున ఉన్నటువంటి ఈ మూడు గోత్రాల వారు దేవుణ్ణి స్తుతించేటటువంటి అనుభవాల్లోనికి, దేవుడు ఏమై ఉన్నాడో అని గ్రహించేటటువంటి అనుభవాల్లో ఓకే ఉండాలి అని చెప్పి ఆయన ఆ దిక్కున వారిని ఉంచటాన్ని మనము చూస్తున్నాం. మనము కూడా దేవుని పాదాల చెంత చేరి, నీవే నా శరణము నాయన, నీవే నా దిక్కు ప్రభా, నువ్వు గొప్పవాడివి, నువ్వు మహోన్నతుడివి, నువ్వు సర్వశక్తిమంతుడు, నువ్వు నా జీవితాల్లో ఏ కార్యమైనా చేయగలవు అని చెప్పి స్తుతించి కృతజ్ఞతాభావము కలిగి జరిగేటటువంటి విషయాల కోసం ముందుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలిగినప్పుడు మన జీవితాల్లో అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికమైనటువంటి మేలును మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు, దేవుని సన్నిధి మనతో ఉంటుంది. దేవుని చిత్తమును జరిగించేటటువంటి వాడు నిరంతరము నిలుచును అని వాక్యం సెలవిస్తుంది. మనం భక్తిలో నిలబడడానికి స్తుతి కారణమవుతుంది. అంత మాత్రమే కాదు, సమాధానాన్ని మనం పొందుకుంటాం, దేవుని ఆత్మను మనం పొందుకుంటాం. దేవుని రాకడ పర్యంతరము మన రక్షణ మార్గమును సరళము చేసుకోవడానికి స్తుతిని అర్పించాలి. ఇటు అనుభవంలోనికి ఈ మాటలు వీక్షిస్తున్న మనందరము, మన కుటుంబాలు, మన పిల్ల పిల్ల తరాలు కూడా నడిపించబడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి హృదయాల్లో మీరు నీరు కట్టి ఫలింపచేయండి, ఆలోచింపచేయండి. ఎవరు జీవితాల్లో అయితే స్తుతి ఇంకా అయ్యా చాలినంతగా నిన్ను స్తుతించలేకపోతున్నారు, అయ్యా ఆ పరిస్థితుల్లో నుంచి విడుదల అనుగ్రహించి మొదట నిన్ను స్తుతించి తర్వాత అయ్యా ప్రార్థించు వారిగా మమ్మల్ని బలపరిచి నడిపించి సహాయమును దయచేయండి. ఇచ్చేటటువంటి అయ్యా నీ యొక్క ఆత్మీయ ఎదుగుదలలో మేము ఉండటానికి కృపతో మీరు నింపండి, సహాయమును దయచేయమని ప్రార్థిస్తూ యేసే ఉన్నతమైన నామమును ప్రార్థించి అడిగి వేడుకలు పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. May God bless.